హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే నిన్న సాయంత్రం స్టిచ్ చేశాను అనమాట. నేర్చుకునే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్టిచ్ చేశాను. మోడల్ బ్లౌజ్ కదా, ఇంకా మధ్యాహ్నం అంతా పెట్టుకున్నాను అనుకోండి, వాళ్ళకి డౌట్స్ వస్తూ ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ లేవాలి, లేస్తూ కూర్చుంటూ కుడితే బ్లౌజ్ ఏమైనా పాడైపోయే అవకాశం ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పెట్టుకున్నానండి స్టిచ్చింగ్కి. ఇంకా నైట్ స్టిచ్ చేసి ఇంకా హుక్స్ పెట్టాలి, పెట్టలేదు. ఈరోజు కస్టమర్ వస్తుంది, ఇచ్చేయాలన్నమాట. వీళ్ళది మోడల్ బ్లౌజ్ ఒకటి మిగిలిపోయిందండి. మామూలు బ్లౌజెస్ అయితే మా సుమలతతో కుట్టిస్తాను, కానీ ఏమైనా మోడల్స్ ఉన్నప్పుడు నేనే స్టిచ్ చేస్తానన్నమాట. ఎందుకంటే కొంచెం చేయి తిరగాలి కదా ఇంకా వాళ్ళకు కూడా. ఇంకా నేర్చుకునే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కుట్టిన బ్లౌజు ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎలా ఉందనేది మీరు చెప్పండి. ఫిట్టింగ్ అంటే చెప్పలేరు, కానీ ఫినిషింగ్ ఎలా కనిపిస్తుంది, చూడడానికి బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. చూడ చూసారు కదా, నెక్ అయితే ఇలా పెట్టమన్నారు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇలా డబల్ లేయర్ వేయమన్నారు అనమాట. చాలా చిన్న హ్యాండ్స్, చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తే మీరెంత తీసుకుంటారు? నేనైతే ఎంత తీసుకుంటానంటే త్రీ ఫిఫ్టీ తీసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.